హాయ్ అందరికీ. మా ఖ్యాతికి 4 డేస్ హాలిడేస్ వచ్చినాయి కదా, నలుగు పెడదాం కదా అని పచ్చిపాలు తీసి బయట పెట్టానండి. కొన్ని పెడితే ఇంతలోకి ఫీవర్ వచ్చింది కదండి, ఇంకా అవి పాడైపోతాయేమో అని ఫ్రిడ్జ్లో పెట్టాను. అది మంచిగా తెట్లా తేరుకుంది. ఇక తనకైతే ఏం పెట్టలేదండి, ఫ్రిడ్జ్లోది కదా, అసలే జలుబు చేసింది, ఇంకా ఎక్కువైపోతుందని తనకైతే పెట్టలేదనమాట. ఇది ఇలాగా పెట్టుకోండి, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా సాఫ్ట్గా ఉంటుందండి స్కిన్ అయితే. చిన్నపిల్లల స్కిన్ అయితే ఇంకా సాఫ్ట్గా ఉంటుందండి. దాంట్లో కొంచెం శనగపిండి పెట్టుకుని నెమ్మదిగా రబ్ చేయండి, చాలా బాగుంటుంది అనమాట. అసలు మాయిశ్చరైజర్ అవసరం లేదు, అంత బాగుంటుంది. కాళ్ళు, చేతులు, ఫేస్ చాలా గ్లోగా ఉంటాయి అన్నమాట. ఇంకా నాకు డైలీ రొటీన్ వాటర్తో స్టార్ట్ అవుతుంది కదండి. ఎవరైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఈ నిమ్మకాయని అవాయిడ్ చేయండి. లేదు నిమ్మకాయతోనే తాగుదాము అని అంటే కనుక ఎంటీ స్టమక్ మీద తాగకండి, ఎందుకంటే గ్యాస్ విపరీతంగా ఫామ్ అయిపోతుంది, పులుపు కదా, అందుకోసం అనమాట. ఇదైతే నాకు చాలా బాగా సూట్ అయిందండి.
నాకు
చేయగలుగుతుంది.
నాకు
అందులో తలకాయ పెట్టేకు.
అమ్మ, నాకు కొంచెం.
చిన్న మాడిపోతాయే నీకు ఇచ్చి అనేసరికి. ఏయ్, పైనుంచి వెయ్యి. చాలే.
ఇప్పుడు వంట చేయమా? మొదలు పెట్టు.
పెట్టానులే.
ఇంకా మొదలు పెట్టావా? ఇంకా వాటర్ పోసాయి, వాటర్ పోసాయి. ఎక్కడా వాటర్ వస్తుంది.
మచ్చారికి ఏం పోతారే?
ఇదిగోండి, ఇలాగే ఎప్పుడు నన్ను ఇలాగ డబాయిస్తూ ఉంటుంది అనమాట. అలా డబాయించేది 2 డేస్ కామ్గా పడుకుంటే నాకైతే బాధ అనిపించి ఓ పక్క నుంచి టెన్షన్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకా 2 డేస్ బ్యాక్ గుడికి వెళ్తే ఇలాగ సెంటెడ్ గులాబీలు ఉంటాయి కదండి, అవి ఇచ్చారనమాట పంతులు గారు. అమ్మవారికి ఇప్పుడు ఏం పెట్టనమ్మా, టైం అయిపోయింది కదా అని మీరు తీసుకెళ్ళిపో అన్నారు, ఎవరో ఇచ్చారంట. సరే అని అవి నేను కూడా ఇంకా నైట్ ఏం పెడతానని వాటర్లో వేసానండి. అవి కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా మా పాపకి ఫీవర్ వచ్చింది కదా అందుకోసం అని ఇగో ఇప్పుడు తీసానండి. నిన్ననే తీసి ఇంకా గాజు గ్లాస్లో స్టోర్ చేశాను అనమాట. ఆ ఫ్లవర్స్ నేను మొత్తం కూరగాయలు అవన్నీ ఒక కుండలో వేస్తానండి, ఎందుకంటే మొక్కలకి ఎరువులా తయారవుతుంది కదా, అందుకని నేను అలాగా స్టోర్ చేస్తూ ఉంటాను అనమాట. మొన్నటి వరకు చాలా నిండగా వేసానండి, అడుక్కి వెళ్ళిపోయింది, మట్టి అయిపోయిందండి. మళ్ళీ వేస్తూ ఉన్నాను అనమాట. దాన్ని నిండా చేస్తే మొక్కలకి వేసుకోవచ్చు కదండి, అందుకని చేస్తున్నాను అనమాట. మన ఇంట్లో నుంచి వచ్చే ఎరువే చాలా బాగా పనిచేస్తుందండి బయట నుంచి కొనుక్కొచ్చేదానికంటే. 2 డేస్ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, అందులో ఎంత స్మెల్ వస్తుందో, చాలా బాగుంది ఫ్లేవర్ అయితే. ఇంకా 2 డేస్ నుంచి చాలా నీరసంగా ఉంది, ఏం తినలేదు కదండి, అందుకని కొంచెం శనగలు నానబెట్టి పోపు వేసాను, కొంచెం ఉల్లిపాయలు నిమ్మకాయ పిండుకొని తినేసాను అనమాట ఇద్దరం.
Strawberries.
అమ్మ, స్ట్రాబెర్రీస్ అమ్మ.
ఇంకో నేను పని చేసుకొచ్చేలాగా అవన్నీ సర్దేయాలి, ఓకే? ఓకేనా? ఇగో నీ బుక్స్, ఆ పేపర్స్ అవన్నీ ఒక దగ్గర పెట్టు, సరేనా? అందులో వేయద్దు, అక్కడ పెట్టు, మళ్ళీ దొరకవు, సరేనా టిట్టు?
సరే అమ్మ.
నాకైతే ఏదన్నా పని చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండడం, ఫోన్ మాట్లాడుకోవడం, అమ్మతో మాట్లాడడం కానీ ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ, అలాగా ఫోన్ మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఉంటే నాకు పని చేసినట్టు అని అనిపించదు అనమాట అండి. లేకపోతే నేను బోల్డంత పని చేశాను, అలసిపోయాను అన్నట్టు అనిపిస్తుంది అనమాట. మీకు కూడా అంతేనా? కామెంట్ చేయండి. లేకపోతే యూట్యూబ్ ఆన్ చేసుకుని ఏవోటి చూసుకుంటూ చేసేసుకుంటూ ఉంటానండి. మేము ఎప్పటి నుంచో ఇదే వాడుతున్నామండి పొట్టు మినపప్పు. అంటే ఇడ్లీ, గారెలు, దోశ చాలా సాఫ్ట్గా వస్తాయి కదా, అందుకోసమని. ఇంకైతే నేను ఎప్పుడు ఇలాగే కడుగుతూ ఉంటాను అనమాట, సింక్లో వేయకుండా. ఎందుకంటే సింక్లో వేసిన దగ్గర నుంచి మళ్ళీ ఎలకలు అవి బొద్దింకలు అవన్నీ వస్తూ ఉంటాయి కదా, అందుకని ఇలాంటి జాలి ఒకటి పెట్టేసుకుని అందులో పప్పు పడుతుంది కదండి, దాంట్లో కవర్లో వేసేసుకుంటాం వెంటనే, అక్కడితో పని అయిపోతుంది. నేను ఫస్ట్ వీడియోలో చెప్పానండి, ఫస్ట్ సబ్స్క్రైబర్ ఎవరుంటారో వాళ్ళు పేరు ఊరు మెన్షన్ చేయండి అని చెప్పానండి. ఇవాళ నిన్న ఫస్ట్ సబ్స్క్రైబర్ వచ్చారండి. వాళ్ళ పేరు ఊరు కంపల్సరీ మెన్షన్ చేయండి. ఒకవేళ ఈ వీడియో చూస్తే కనుక నాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. ఎందుకంటే నా వీడియోస్ చూస్తారా ఎవరైనా. అలాగే 100 వ్యూస్ కూడా కంప్లీట్ అయినాయి అండి. ఒక 1 అవర్ కంప్లీట్ అయింది, ఒక సబ్స్క్రైబర్ వచ్చారనమాట ఇక్కడ 5 వీడియోస్కి. నాకు చాలా హ్యాపీగా ఉంది, నేను ఏదో సాధించేసాను అప్పుడే అన్నట్టు హ్యాపీ అనిపించింది అనమాట. ఇంత హ్యాపీ ఇచ్చిన మీరందరికీ చాలా thank you so much అండి. రీసెంట్గా ఒక వీడియో చూశానండి, ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్తో కానీ లేకపోతే వాటర్తో కానీ పిండి రుబ్బితే తొందరగా పులవదు, లేకపోతే సాఫ్ట్గా వస్తుంది అని ఉందండి. చూద్దాము అని ఒకసారి అలాగే నేను వాటర్ పెట్టి రుబ్బుతున్నానండి. మా పిండి అయితే ఇది పొట్టు మినపప్పే కాబట్టి సాఫ్ట్గానే వస్తాయండి. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక్కొక్కసారి పులిసిపోతుంది, ఇంకొకలాంటి స్మెల్ వస్తుంది కదా, అలా అలా వస్తుంది. ఒకవేళ అలా రాకుండా ఉంటుందేమో అని నేను వాటర్ యూస్ చేస్తున్నానండి, ఐస్ వాటర్ ఫస్ట్ టైము. చూడాలి స్మెల్ వస్తుందో లేకపోతే పులిసిపోతుందో, లేకపోతే పిండి రుబ్బి మనం ఫస్ట్ ఎలా పెడతామో ఫ్రెష్గా అలాగే ఉంటుందో ఒక 2-3 డేస్ వరకు చూడాలండి. దానికోసమే మీకు కూడా చూపిస్తున్నాను. ఐస్ వాటర్ వేసి నేను రుబ్బుతున్నానండి. ఐస్ క్యూబ్స్ అయితే పెట్టలేదు, మర్చిపోయాను. ఈరోజైతే రాగులు వేసానండి. నేనైతే ఎట్లా వేస్తానంటే 1:3 వేస్తానండి. అంటే 2 గ్లాసులు ఏమో రాగులు వేసి ఒక గ్లాస్ ఏమో బియ్యం వేస్తానమాట. ఓన్లీ రాగులు అంటే తినరు, ఇప్పటికి కూడా తినరండి, తిట్టుకుంటూ తింటారనమాట. రాగి దోశ వేసావా అన్నట్టు ఏదో విషం తిన్నట్టు చూస్తారనమాట మా ఇంట్లో. పిండి రుబ్బడం అయిపోయిందండి. నెక్స్ట్ డే ఇడ్లీ కోసమని కొంచెం గిన్నెలో తీసి పెట్టుకున్నాను. మా ఇల్లు కొంచెం చల్లగా ఉంటుంది, అందుకని ఫర్మెంట్ అవ్వదు అనమాట. అందుకని నాప్కిన్ వేసాను, కొంచెం వేడికి తొందరగా ఫర్మెంట్ అవుతుందని.
ఇలా అన్నంలో స్పూన్స్ పెట్టాలి ఫ్రెండ్స్.
మార్నింగే వేసుకోవాలి కదా.
ఇలా ఇలా తీసుకొని, ఇలా తీసుకొని, ఇలా తీసుకొని.
ఇంక నోట్లో ఏళ్ళు పెట్టకు, అర్థమైందా? నములు మరి, బుగ్గన పెట్టకూడదు. కానీ కానీ తిప్పింది జాలే, బాగానే తిప్పుతున్నావులే కానీ కానీ కానీ. వేడివేడిగా అన్నం చేసి చారేసి మంచిగా నెయ్యి వేసి కల్పించానండి. మళ్ళీ ఒక స్పూన్ కాదు 2 స్పూన్లని తీసుకుంది. ఎన్ని స్పూన్లు తీసుకుంటే ఏం లాభం అండి, తినడానికి లోపలికి వెళ్ళాలి కదా, లోపలికి వెళ్ళనే వెళ్ళలేదు. మళ్ళీ నా పనంతా అయిపోయిన తర్వాత నేనే పెట్టాల్సి వచ్చిందండి. ఇదేనండి వాళ్ళకి వీడియో. ఉంటానండి. Take care and bye bye.